ఫ్రెండ్స్, కొంచెం సేపు ధ్యానం చేద్దాం. ప్రతిరోజు ఒక టైంకి మనం చక్కగా ధ్యానం చేస్తున్నామంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మానసికంగా ప్రశాంతంగా ఉంటాం. ఎందరో గురువుల సందేశాలు ధ్యానం ద్వారా తీసుకోగలుగుతాం. మన జీవితంలో ఎన్నో రకాల సమస్యల్ని మనం ఎదుర్కొంటున్నాం. మరి ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకాలి, మన ఆరోగ్యం బాగుండాలి, సంపూర్ణ ఆరోగ్యంతో మనం ఉండాలి అంటే ప్రతిరోజు తప్పనిసరిగా ధ్యానం చేయాలి. ధ్యానం ఏ వయసు వారైనా ఎప్పుడైనా చేయొచ్చు. యోగా అంటే వయసు నిమిత్తం ఆరోగ్య సమస్యలు, వస్త్రధారణలో మార్పులు ఇవన్నీ చేయాలని చాలామంది యోగా అంటే భయపడతారు. కానీ ధ్యానం చిన్న వయసు నుంచి 5 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి వృద్ధులు, నడవలేని వారు, బెడ్ రెస్ట్ తీసుకుంటున్న వాళ్ళు కూడా హాయిగా చేయగలిగింది ధ్యానం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఇక్కడ ఆసనాలు లేవు, మంత్రాలు లేవు, పూజలు లేవు. కేవలం మనలో జరుగుతున్న సహజమైన సరళమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానం. మరి శ్వాస ఉన్నంత వరకే మనం శివం, శ్వాస లేకపోతే శవం, అంతే కదా. మరి అలాంటి మనతో ఉండి మనతో పుట్టి మన కష్ట నష్టాలన్నిటినీ తను చూస్తూ మన ఎన్నో బాధల్ని ఓర్చుకుంటూ మనల్ని వీడకుండా మనకి ధైర్యం చెప్తూ, చూడండి, మనం ఆలోచించేప్పుడు మన శ్వాస ఒకలా ఉంటుంది, భయపడినప్పుడు శ్వాస ఒకలా ఉంటుంది, సంతోషపడినప్పుడు శ్వాస ఒకలా ఉంటుంది. గమనించారా? మనం కోపంతో ఉన్నప్పుడు శ్వాస ఒకలా ఉంటుంది. మరి ఇవన్నీ మనకు అర్థం కావాలి అంటే ధ్యానం చేయాలి. మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు శ్వాస చక్కగా నిదానంగా నెమ్మదిగా ఉంటుంది. మరి అలాంటి శ్వాస అంత స్లోగా ప్రతి క్షణం కష్టంలో నష్టంలో బాధలో ఎలా ఉన్నా ఒకేలా ఉండాలి అంటే దానికి ధ్యానమే పరిష్కారం.
అంతటి విధానాన్ని మనకు అర్థం కావాలి అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా అందరూ ధ్యానం చేయాలి. స్లోగా శ్వాస తీసుకుంటుంది కాబట్టే తాబేలు ఎక్కువ రోజులు బతుకుతుంది. మనం శ్వాస వేగంగా తీసుకుంటాం కాబట్టే, ప్రతి విషయానికి స్పందిస్తాం కాబట్టే మన ఆయుష్ తక్కువగా ఉంటుంది. ఆయుష్ ఎక్కువ ఉండటమా తక్కువ ఉండటమా కాదు ఇక్కడ సమస్య, ఎంత ఆరోగ్యంగా ఉన్నామనేది సమస్య. ఎన్నో రకాల అనారోగ్యాలు మన భావ ప్రకటనల మధ్య, మన మానసిక సమస్యల మధ్య ఈ శ్వాస విధానం రకరకాల మార్పులు జరుగుతూ ఉంటుంది. మన ఇంటి విషయాలు, బాధ్యతలు, బంధాలు, కోపాలు, కష్టాలు, మరి వీటన్నిటినీ అధిగమించాలి అంటే దానికి ధ్యానం పరిష్కారం. వేరే ఏ మందు పనిచేయని అనారోగ్య సమస్యల్ని కూడా ధ్యానం పరిష్కరిస్తుంది. అందుకే ఈరోజు ఎంతోమంది ధ్యానం వల్ల ఆరోగ్యవంతులవుతున్నారు. ఏ డాక్టరు తేల్చలేని సమస్యల్ని కూడా ధ్యానం తేలుస్తుంది. మానసిక సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, ఇంటి సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, పెళ్లి విషయాలు కావచ్చు, పిల్లల విషయం కావచ్చు, ఆఖరికి పిల్లలు పుట్టే విషయం కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకు మనకి ధ్యానం ఇలా చేయగలగదు అంటే, ధ్యానం అంటే తపస్సు. మరి అలాంటి తపస్సుని మనం అందరం ప్రతిరోజు చేయాలి. ఎప్పుడో ఎక్కడో ఎవరో ఏదో ముని చేశారు, ఎక్కడో చేశారు, కొండల్లో గుహలో కూర్చుని చేయాలి. ధ్యానం అంటే ప్రశాంతంగా ఉండాలి, ధ్యానం అంటే భ్రుకుటి దగ్గర దృష్టి నిలపాలి. ఇవన్నీ ఇన్ని రకాలుగా పత్రిజీ చెప్పలేదు. చాలా సింపుల్గా, చాలా సహజంగా, సరళంగా మీలో జరిగే శ్వాసని, ఉచ్ఛ్వాస నిశ్వాసలని గమనించండి అని మాత్రమే చెప్పారు. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్కలాగా ఈ విధానం మార్చుకుంటూ వెళ్ళండి అని కూడా చెప్పలేదు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయి, పిరమిడ్లో ధ్యానం చేయి వీలైతే, లేదంటే ఇంటి దగ్గరైనా ధ్యానం చేయి. ఇదే పత్రిజీ చెప్పింది. పూర్తి శాకాహారిగా ఉండు, మాంసభక్షణ మానేయి. నీతో పుట్టిన ప్రాణిని, నీ తోటి ప్రాణిని నువ్వు హింస పెట్టకు అని చెప్పారు.
అలాగే వీలైనంత వరకు మౌనంగా ఉండండి. పిరమిడ్ కట్టగలిగితే పిరమిడ్ కట్టండి, కానీ ధ్యానం మాత్రం చేయండి. పిరమిడ్ ఉన్నా లేకపోయినా, మన ఇంట్లో పిరమిడ్ లేదు, మనం తల మీద పిరమిడ్ పెట్టుకోలేదుగా, మనకెలా ధ్యానం కుదురుతుంది, ఆ పిరమిడ్ గ్రూప్ వాళ్ళు వేరు, ఆ ధ్యానం వేరు, ఇలాంటి ఆలోచనలను పక్కన పెట్టి ప్రతి మనిషి ధ్యానం చేయమని పత్రిజీ చెప్పారు. మరి అలాంటి ధ్యానం మనం ఈరోజు చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ స్థిరమైన సుఖమైన ఆసనంలో కూర్చోండి. కింద కూర్చోవచ్చు, కుర్చీలో కూర్చోవచ్చు, లేదంటే మీ ఇంట్లో ఉన్న సోఫాలో కూర్చోవచ్చు. స్థిర సుఖ ఆసనం అంటే కంఫర్టబుల్గా మనం కూర్చోవాలి. ఫస్ట్ కుర్చీలో కూర్చున్న వాళ్ళు కాళ్ళు క్రాస్ చేసుకుని కూర్చోవాలి. కింద కూర్చున్న వాళ్ళు ధ్యాన స్థితిలో చక్కగా కూర్చోండి. వెన్ను నిటారుగా పెట్టాలా ఇలాంటి ఆలోచన వద్దు. మీరు అనుకున్నా పర్వాలేదు. ముందు అసలు అంటూ కూర్చోవడం నేర్చుకోండి. నెమ్మది నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి. మనం కూర్చున్నాక చేయాల్సింది రెండు చేతులు కలపటం. వేళ్ళల్లో వేళ్ళు కళ్ళు పెట్టేసేసి చేతులు కలపడం, చెయ్యి మీద చెయ్యి పెట్టడం కాదు. రెండు చేతులు ఎందుకు కలుపుతున్నామంటే మనతో మనం ఏకమవుతున్నాం. మనలో ఉన్న ఆత్మస్థితి నుంచి పరమాత్మ స్థితికి చేరుకోవడమే ధ్యానం. మరి అలాంటి ధ్యానం అర్థం కావాలి అంటే మనతో మనం ఆత్మ పరమాత్మ కలయిక ధ్యానం. మరి అలాంటి చేతులు కలపడం, కళ్ళు మూయటం. ఇప్పుడు చేయవలసింది శ్వాస మీద ధ్యాస పెట్టడం. సహజంగా సరళంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానం. వేరే ఏ ఆలోచన లేదు, వేరే ఏ మంత్రమూ లేదు. మనం ప్రస్తుతం చేస్తున్నది సహజమైన సరళమైన శ్వాస గమనించడమే ధ్యానం. అన్నమయ్య కీర్తన వింటూ ధ్యానం చేద్దాం. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవ నీ మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము, మరచెద గురువును దైవము మాధవ నీ మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును, విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మరి ధ్యానాన్ని విరమిస్తున్నాం. మీరు రెండు చేతులు విడతీసి కళ్ళ మీద ఉంచుకుని రిలాక్స్ అవ్వండి, చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. ఓకే, మరి అద్భుతమైన ఇలాంటి సంగీతం వింటూ ధ్యానం చేయటం ఎంతో ఆరోగ్యదాయకం. మరి ఇలాంటి సంగీతం నేర్చుకోవాలి అంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం, ఫోన్ నెంబర్లు ఉన్నాయి, కాంటాక్ట్ చేసుకోండి, సంగీతం నేర్చుకోండి. ఓకే.